అమ్మాయిని చూడకపోతే అందంగానే ఉన్నది కానీ వయసు చిన్నది కాదు నాయ్యా. నాయనా ఈ పొలను కాలు కట్టుకోన్నా చేయి కట్టుకోన్నా.
ఓ కొడుక, వాళ్ళ రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎండు ఉన్నది, బంగారం ఉన్నది.
నేను ఇరవై ఇరవై ఐదేళ్ళ వయసు నాది, పదకొండేళ్ళ పూరిని నా కాలు కట్టుకున్నా చేయి కట్టుకోన్నా.
ఆడిది తోటకూర. కొడుక, ఆడవిల్ల అంటే తోటకూరతో సమానం. ఒక్క ఐదేళ్ళు పదేళ్ళు నువ్వు ఓపిక పట్టావు అనుకో కొడుక, నువ్వు లక్షాధికారం అవుతావు,
నువ్వు లక్షాధికారి అవుతావురా,
కోట్ల శ్రీమంతున్నాయి.
కోట్ల శ్రీమంతుడు అవుతావు.
కోట్ల శ్రీమంతుడు అవుతావు.
ఓకే వరంగల్ పట్నం
ఆ ఓపిక ఉంటే నీకు వరంగల్ పట్టణానికే నువ్వు దొరవ అవుతావురా
అవును
నేను.
రాజ్ అవును.
నువ్వే.
అరే రే, మరి కొడుకు బుద్ధులు ఏ పిల్లు గానాలు ఏ పిల్లు. మరి పొల్లను చూసి ఆనే ఖాయం చేసుకుంటాం పమ్మని వచ్చిన వాళ్ళు ఆతోటి వాళ్ళు వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. వచ్చిన వాళ్ళ ఆతోటి వాళ్ళు వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. పిల్లని పిల్లగాన్ని చూడాలి, అగో పిల్లగాడు మెచ్చాలి పిల్ల మెచ్చాలి అని పాండ్యేంద్ర మహారాజు సుశీల రాని వాళ్ళ కొడుకు భువనచంద్ర మహారాజును తీసుకొని అమరంగా నగరమైన వాళ్ళ వస్తా ఉన్నారట. అరే రే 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 అమరంగ నగరం చేరవస్తా ఉన్నారు. ఆ బట్టోడు భావనగా వీళ్ళైనయా పిల్లగాని వాళ్ళు అనగానే వాళ్ళ కూసుండ కుర్చీలు వేసిర్రు. అమరంగ రాజు కూసుండ కుర్చీలు వేసి మరి బిడ్డ దైవవతి దేవిని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి వాళ్ళ ముందర నిలబెట్టిండు. అయ్యా ఇగో నా బిడ్డ పదకొండేళ్ళ బిడ్డ, మీకు ఇష్టమైతేనో అనుల్లి, అటువంటి కష్టమైతే నువ్వు చేసుకోకుర్రయ్యా.
ఏ
మరి ముందన్న ఉండాలి మందన్న ఉండాలి అన్నారు. మరి గొంగట్ల కూసోవద్దు, తుప్పిర్లేంచు తుప్పిర్లేంచుకోవద్దు, నీకు ఇష్టమైతే చేసుకోమని బిడ్డను చూపెట్టిండ్లు కాదు నావా. ఆ అబ్బాయిని అగో అటువంటి ఆ బిడ్డ నీకు ఆ అబ్బాయి నచ్చిండా అని ఇంటి వెనుకోళ్ళు, ఇంటి ముందటోళ్ళు, వాడ పక్కోళ్ళు, వంత పక్కోళ్ళు అడుగుతారు. అడిగితే ఆ బిడ్డ అంటే నాకు తెలియదు, మా మా డాడీకే ఎరక నాకు తెలియదు అంటే. అరే రే మరి ఆమెకి ఏమెరక పదకొండు ఏళ్ళ పిల్ల. మరి ఆ అబ్బాయిని అడిగితే మరి కొడుక చెవులు రా గట్ల కాదురా, ఈ పొల్ల నాలుగేళ్ళు అయితే ఇంకా నీకు ఇక నీ చేతికి అందుద్దు అన్నారు. మరి ఒకరి సంబంధం ఒకరికి నచ్చింది. వచ్చిన బట్టు అని బామును లగ్గం కూడా చూడమంటే ఐదు రోజుల లగ్గం వచ్చింది. మళ్ళీ పోతాం మళ్ళీ వస్తా ఈయనే పెళ్లి చేసి పోతాం అన్నారు. మన ఇంటికాడ పిండి బియ్యం తయారు చేసుకొని ఇంటికి సున్నాలు రంగులు మేకాపులు తయారు చేసి మరి అటువంటి చూసినవా భువనచంద్ర మహారాజుకు ఆ బిడ్డ దైవావతి కాదు నావా. పెళ్ళి పెళ్ళి పెళ్లి పెళ్ళో జాజి మంగళాలి ఇక మా ఇంట్లో దైవతి పెళ్ళో జాజి మగలాలి.
అరే
మంగళ మల్లన్న రారా జాజి మగలాలి, మైలా పోలు పోసి పోరో జాజి మగలాలి.
మంగళ మల్లన్నరారో మగలాలి, మహిళా పాలు వజమోరో మగలాలి,
అంగరల్ల సత్తన్న రారా జాజి మగలాలి, లగ్గం పోలు పోసి పోరో జాజి మగలాలి.
లగ్గంపోలు వజమోరో మగలాలి,
పెద్దలంతా కలిసినారే జాజి మగలాలి, వాళ్ళు పెళ్ళిళ్ళు ఎత్త ఉన్నారో జాజి మగలాలి.
పెద్దలంతగదినారో మగలాలి, పెళ్ళిళ్ళు ఉన్నారో మగలాలి,
ఆ అయ్యాలంతా కలిసినారే జాజి మగలాలి, వాళ్ళు అత్యంతలేత ఉన్నారే జాజి మగలాలి.
అయ్యాలంతగదినారో మగలాలి, అత్యంతలతో ఉన్నారో మగలాలి.
అరే రే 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 ప్రేమతోటి పెళ్లి కలిపితోటి కళ్యాణం చేసింలో అల్లుని తీసుకుపోయి రాజ సింహాసనం మీద కూర్చుండబెట్టానా. అల్లుడా, ఈ కాడికెళ్ళి నేను ఎట్లా రాజ్య పరిపాలన చేసిండో నువ్వు అట్లా రాజ్యం పరిపాలించాలి. పదిని ఇరవై వేసుకున్న నువ్వే, ఇరవైని పది వేసుకున్న నువ్వే, చెడిపోతే నువ్వే చెడిపోతావు, బతుకుతే నాకన్నా బుద్ధివంతుని అవుతావు. రాజ్యం దేశం నీ చేతిలో పెడతన్నా, దస్తావేదాలు నీ చేతిలో పెడతన్నా. ఆ రాజ్యమేలు అన్నాడమ్మా రారా, దేశమేలు అన్నాడమ్మా రారా.
దాసులతను ఎప్పుడు తీసుకొస్తాను మొగుడు?
పిల్లగాడు రాజ్యం వెళ్తాడు, దేశం వెళ్తాడు.
దాసులతను ఎప్పుడు తీసుకొస్తాడు? రాజా మీద కూర్చోబెట్టి.
మరి నా బిడ్డ సేవ, నా అల్లుని సేవ చేయాలంటే ఎవరు చేయాలని ఆ ఊళ్ళే ఒక్క పేద వల్ల పిల్ల దాసిలతను తీసుకొచ్చిండు. ఓ బిడ్డ దాసిలతమ్మ, నీకు నెలకు పదివేల రూపాయలు ఇస్తాము, మా అల్లుని బట్టలు విండాలి, మా బిడ్డల బట్టలు విండాలి, మా ఇంట్లో అన్ని పెట్టాలి, ఇంటి ముందట పాసి పని చెయ్యాలి, మా ఇంటికాడ జీతం ఉండు అన్నరే. ఓ నీకు అవ్వలేదు, నీకు నాయన లేడు బిడ్డ, మరి నువ్వు మళ్ళీ మీ ఇంటికి ఏం పోతావు, మళ్ళీ ఏం వస్తావు అమ్మా? ఎందుకంటే మా ఇంటి ముందట రూమ్ ఉన్నది, రేకుల షెడ్. ఈ రేకుల షెడ్లో వండుకొని తిను, ఈ రేకుల షెడ్లో వండుకో, మా ఇంట్లో తిని బిడ్డ. ఉండటానికి ఇల్లు చూయించిల్లు, ఆ బిడ్డకు రూమ్ చూయించారు, పండుకుంటానికి మంచం చూయించిల్లు. మరి జీతం నెలకు పదివేలు మాట్లాడుకున్నారా?
అమ్మా అందుకే మీ పర్వాలేదు మా రామన్న రామ,
అందుకే మీ పర్వాలేదు మా రామన్న రామ,
అందుకే మీ పర్వాలేదు మా రామన్న రామ.
అందుకే మీ పర్వాలేదు మా రామన్న రామ.
ఆ సామెత అలాగే నిడియాలిగా
అటువంటి మాత్రం అనగనేమి దాసులతాదేవి మీ ఇంట్లో దాసి పనికుంటాని బోళ్ళు బాసాలు తోముతాంది.
పచ్చా చిక్క శిల్పైనా సామెత అలాగే నిడియాలి.
అగో అటువంటి ఆ పిల్లలకు స్నానం పోతుంది, బోళ్ళు బాసాలు తోముతుంది, ఏడేడు వాకిళ్ళు ఏడ శుద్ధి పెట్టి బట్ట బాధ వెండుతుంది. అగో యాళ్ళ కన్నం కూరండి పెడుతుందమ్మా. రోజులు కడతా అంటే మరి లతాదేవి అనుకున్నది, అబ్బా నేను వీళ్ళ ఇంట్లో దాసి పని చేసి చేస్తానా, ఇన్ని రోజులు అవుతుంది. మరి రాజు కచ్చిరికాడికి పోతాడు ఇంటికి వస్తాడు, కచ్చిరికాడికి పోతాడు ఇంటికి వస్తాడు. గింతంత పిల్లని పెళ్లి చేసుకున్నాడు. రాజును చూడబోతే గంత అంద సందంగా కనబడతాడు. అబ్బా రాజును చూడబోతేనే ఓ నచ్చిన మొగోడికి ఇచ్చిన దాలు కాయసి గల్ల మొగోడు, కన్ను కొట్టిన దాలు, మనసుల పడ్డ మొగోడు, మందులు కనబడ్డ దాలు, కోరికల పడ్డ మొగోడు, కొంగు పట్టిన దాలు, అరవై తులాల బంగారం ఉండేందుకు అందమైన మొగోడు కావాలి, ఇరవై తులాల బంగారం ఉండేందుకు వింపైన మొగోడు కావాలి. రాజుకింత అందసందంగా హారతీరి కనబడతాండు. ఆగో దైవవతిని పెళ్లి చేసుకున్నాడు గింతంత పిల్లను. మరి ఈ రాజును మాత్రం నా భ్రమల్ల వడగొట్టుకుంటా, నా ప్రేమల్ల వడగొట్టుకుంటా, రాజు సంగతి చూస్తా అనుకోని ఒకనాడు దినమందు మరి పొద్దు పొద్దున రాజు కచ్చిరి కాడికెళ్ళి ఆకటల్ల పొద్దుకి ఇంటికి రావంగా దాసులతాదేవి రాజుకి ఎదురుంగా పోతా.
నా ప్రేమలో వడగొట్టుకోవాలి ఆయన.
రాజు భుజానికి భుజం తలిగిచ్చి రాజుగుణం దొంగలించుకున్న దాన్ని కావాలి అనుకోని రాజు
ఏది ఆయన మనసు నీ మీద ఉన్నదా లేదా, నీ మనసు ఆయన మీద ఉన్నది, కానీ ఆయన మనసు నీ మీద ఉన్నదా లేదా అంటే నీకు ఎట్లా తెలవాలనుకుంటావు?
నాకు ఎట్లా తెలవాలంటే రాజుని ఏదన్నా ఒకటి కావాలి, రాజుని ఏదన్నా ఒకటి మెల్ల చిన్న గిచ్చన్న ఆయన గుణం చూస్తా,
అట్లా గిచ్చితే నెలలు వెళ్ళి అవుతుంది.
రాజును మెల్లగా చిట్కన శివ గిచ్చినట్టు గిచ్చుతా, ఎట్లయితే అట్లా.
ఏంటిది?
ఇక నీకా ఇక వెనక ఇవ్వలేరు, ముందట ఇవ్వలేరు, చేసి పెట్టేది లేరు.
ఇక నాకు ఎక్కడ ఎవ్వలేరు, వెనక ఎవ్వలేరు, ముంగట ఎవ్వలేరు, నేను ఒక్కదాన్ని ఉన్నా.
ఎక్కడ కావనట్లు ఉన్నావు.
అంతే.
ఎట్లయితే గట్లే రాజు నది చిన్నగా చిటుకని గిచ్చి చూస్తా. ఆ పిల్ల లత ఇక నువ్వు నన్ను ఎందుకు ఇచ్చినవే అని మంచిగా మంచిగా మాట్లాడితేనేమో ఇక ఓకే సక్సెస్ అయినట్టు. ఒకవేళ ఆయన గుణమై తెలుసుకుంటా ముందుగా అనుకోని రాజు అటువంటి కచ్చిరి కాడికి వెళ్ళి ఇంటికి రావంగా రాజు కడ్డ వస్తుంది లతాదేవి. రాజు కచ్చిరి కాడికెళ్ళి ఇంటికి వచ్చి బంగుల మీదికి బంగుల మీదికి ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నాడమ్మా.
వారు ఇటుక పెట్టావు అంచోని
మరి బంగుల మీదికి వెళ్ళి లతాదేవి ఒక్కొక్క మెట్టు కిందికి దిగత్తున్నది. ఒక్కొక్క మెట్టు ఓన రంగా దిగేనా, ఒక్కొక్క మెట్టు ఓన రంగా దిగేనా. లతాదేవి చూడు మెట్లు దిగామంటేనా అమ్మ రంగారాజు మెట్లు ఎక్కుతున్నాడు, మా రంగారాజు మెట్లు ఎక్కుతున్నాడు.
కావట్టేనా
రాజు గడ్డమైన లతాదేవి వస్తాది.
అది కడ్డమైన లతాదేవి వస్తుంది.
అబ్బో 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 అబ్బో,
ఆగాడు ఆగాడు
ఏ లతాదేవి ఏమైందమ్మా?
వామ్మో వామ్మో వామ్మో, నన్ను గుద్దనే నన్ను గుద్దనే నన్ను గుద్దనే,
నన్ను గుద్ది నువ్వు అడ్డం పడి ఏడుతానమేంది? ఏ
లేదు,
ఆడాను ఆగాడు.
ఆడదాని వగాడివా?
అబ్బో నీ బాచి,
తాకింది నువ్వు, అడ్డం పడ్డది నువ్వు. గుద్దలే.
నన్ను గుద్దనే నన్ను నన్ను తలిగనే నా భుజము వేయిందే నావ్వా, ఓ నవ్వా, నేను పుట్టి గింతెత్తైనా కానీ నన్ను ఏమో గోడు గిట్ల తలగపాయనే నావ్వా, ఓ నవ్వా.
ఏ మొత్తుకోకు.
నేను గుద్దలేదు.
ఏ తాకింది నువ్వు లతాదేవి, తాకింది నువ్వు, అడ్డం పడ్డది నువ్వు.
ఏంటి ఏంటి తాకింది నేనా?
అవును,
ఏ ఎత్తట మనిషి, ఆ ఎలక్క మనిషి, ఆ కళ్ళు లేవా? కళ్ళు కనబడతలేవా? కళ్ళకు పొరలు వచ్చినాయా? కళ్ళ రక్తం వచ్చిందా? కళ్ళు ఎత్తుకెక్కినాయా? ఆ ఎత్తెట్ట మనిషి ఎలెక్క మనిషి నీకు ఎత్తెత్త కనబడతాను అనుకుంటారా? ఆ ఇదేనా మీ పెద్ద పెద్ద కుండేలు అత్త కొరకు గుణాలు ఉంటాయి దిక్కువాలడా?
రోజా రోజు నీ చేత అన్నం తింటానా, కచ్చిరి బయటికి వెళ్ళిపోయి దానం చేస్తానా, నీ బయటికి వస్తాను. నువ్వు రోజు తాకినావా? ఇవాళ తాకినావు. నువ్వు మొత్తుకున్నట్టే ఇంటి ముంగొట్టోళ్ళు ఉంటారు, ఇంటి ఉంటారు.
మా మామ వింటాడు అంటే కూడా
మీ మామ వింటాడు, మీ మా మా మామ వింటే నీ బహిరంగం నా బహిరంగం బయట పడతావు. లొల్లి పెట్టకు, మెల్లగా మాట్లాడు.
నన్ను గుద్దంగా గుద్ది మళ్ళ నోరు మూపిస్తాండే నావా.
గుద్దలేదు, నిన్ను నేను గుద్దలేదు.
ఏ ఆగు
Don't touch me,
అయ్యా అయ్యో అరిగిపోతారా కరిగిపోతారా
ఆగు, చెప్పు ఏమైంది?
Don't touch me అని చెప్పిన.
ఆహా, ఓ షేయంగా చేసింది ఎంత సంసారి లేదు.
Don't touch me అంటే
చెప్పు.
don't touch me అంటే అన్నట్టు.
నేను గింతెత్తు పొలనైనా కానీ ఒక్క మోగోన్ని కూడా గిట్ల టచ్ చేయలేదు తెలుసా ఈ వరకు.
మంచుకున్నది రా మంకనాయుడు ఓరయ్యా, ఆ పొల్ల ఎక్కుతాంటే ఎక్కుతాను ఆవిడ తాడి చెట్టు.
నేను ఒక్క మగోని కూడా గిట్ల టచ్ చేయలే.
ఓయ్యా తొంభై తొమ్మిది అయిందిరా, ఈ ఒక్కటైతే సెంచరీ కొడుతుందావా?
నన్ను నన్ను భుజానికి భుజం తొలగించి
ఏ లతాదేవి తాకిందే నువ్వు, అడ్డం పడ్డది నువ్వు, నువ్వే నన్ను గుద్దినావు అంటాను. పాప కార్యముండా బట్టు కార్యముండా అని రామ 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 రామ
అబ్బో దేవుడు,
ఇది లేకుంటే నేను ఉండే బాధ
అబ్బో అబ్బో, గీ మెత్తల కాడ గింతగానం వచ్చినాక నేను
నన్ను గుద్దినవా అని రేపు పొద్దుగల మా మామతో చెప్పి నేను ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళ కొట్టిస్తా. పోతాను ఇక నీ చేత అన్నవద్దే వద్దు. పోతాన్నా పోతాన్నా మా మామతో చెప్తే ఇక నేను.
పోతానవా?
అనుకోవాలి కానీ ఐదారు నాన్న ఐదారు.
మీ మామతో చెప్తావు? సరే చెప్పుకోపో. నన్ను గిన్ని దెబ్బలు వచ్చిండు, నన్ను అట్టట్టుగా గిన్ని దెబ్బలు కొట్టి రాజు మళ్ళా అలా మామతో చెప్తున్నాడు పోతాడు. ఎట్లా ఇది గట్లా దాసి లతాదేవి అప్పుడు ఇక్కడికి రావంగానే మరుగుమందు మచ్చుమందు తెచ్చి ఇంట్లో దాచుకున్నది. అదే మరుగుమందు జప్పన పట్టుకొచ్చి రాజు నడుచుకుంటా పోతా అంటే రాజు అడుగుల్లో మరుగుమందు సీత పట్టి ఓ నీలో నీలో వెనీలో ఓ నీలో నీలో వెనీల మరుగుమందు సీత పట్టినది. అరిసీతుల్లా మందు పెట్టేనా, రాజు అడుగుల్ల మందు విండేనా, పసరు కూడా విండుతా ఉన్నది. రాజు నడుచుకుంటా పోతా అంటే రాజు ముందు సూపు ఉన్నది, వెనకకు మర్రి సూతలేడు. రాజు అడుగుల్ల పసరు విండుకుంటే ఏమంటాంది? ముందు పోయే రాజు వెనకకు మరి రావాల, నా ప్రేమల్ల పడాల, నా ప్రేమల్ల పడాలే, నేను చెప్పిన మాట తీసేయద్దు, నేను చెప్పినట్టు తిరిగాల, నన్ను మనిషి ఉండద్దా అని. అమ్మ పసరు కూడా విండుతా ఉన్నది.
ఓ నీలో నీలో వెన్నెల.
మరుగు మందు మచ్చు మందు రాజు అడుగుల్ల పసరు విండింది. ఏము తెలవనట్టు వెనకకు మరి అత్తంది కాదు.
ఈ రాజ్యారాజు భువనసేన మహారాజు లతాదేవిని కొట్టినోడు ముందుకెళ్ళిపోయిండు. ముందుకు పోయినోడు ఏమనుకున్నాడు, తెల్లారినాక మా మామతో చెప్తానా అని రూమ్ లోపల వండుకున్నాడు. లతాదేవి మందు పోసిన సంగతి రాజుకేం ఎరక. కరకర పొద్దు కొడుతుంది, ఏనా లే రాజు లేస్తాండు. లతాదేవి అన్న ముచ్చట మా మామతో చెప్తానా అని ఏనాడు ముందుకు మూడు అడుగులు ఏంగానే లతాదేవి అది కత్తంది. నిజమే నిజమే, నా భార్యని పెళ్లి చేసుకున్నా కానీ ఒక్కరోజు దాని ముఖం చూడలేదు, ఒక్కరోజు దాంతో కలిసిమెలిసి కాపురం చేయలేదు. పెళ్ళైన కానించలేదు మా మామ రాజ్యం మీద కూర్చుని పెడితే ఆ లోగిళ్ళ బయటికి వస్తా అంటే లతాదేవి అన్నం వండి పెడుతుంది. లతాదేవి తాకింది. ఈ ముచ్చట మా మామతో ఎందుకు చెప్పాలి, లతాదేవితో మాట్లాడుతానా అని ధనాధన లతాదేవి దగ్గరికి వచ్చింది. ఓ పిల్ల, ఆ
కదా
నేనంటే నీకు ఇష్టమేనా?
మాట లేదు ముచ్చట్లేదు.
ఆగో ఇదేంద్రో మరి వాకిట్లో చూపిస్తానేంద్రా
రాత్రి
అరే అరే
ఇది అనవురా.
తాకుతివి.
ముందు ముందుగానే మాట్లాడద్దురా, అప్పుడే కొట్టిన అప్పుడు కొడితే ఇప్పుడు మళ్ళీ మాట్లాడటానికి రావడది ఎట్లా నమ్ముతుందిరా?
అరే తాకి తాకిది కాబట్టి గిసవంటి పని నీ దగ్గర ఉండద్దా అని కొట్టినా, బుద్ధి రావాలని కొట్టినా.
ఆహా, బుద్ధి రావాలనా? ఇప్పుడు నీ బుద్ధి గడ్డి తిన్నాదిరా.
ఏ ఇప్పుడు
నీదేంద్రా ఇప్పుడు గిట్లా తగ్గుతావు నీ అగ్గితో పాడుగా.
బుద్ధి మాట చెప్పిన.
ఏ
ఇగో నేను నువ్వు నువ్వు మా మామతో చెప్తాను, నీతో చెప్పినా చెప్తాను అనుకోని కానీ చెప్పా, నా మాట అంటే నేను చెప్పా అసలు.
ఏ ఆ ఆ
ఏంటి చెప్పవు?
ఏ
ఏమనుకుంటాను?
నేను చూస్తే మంచిగా అనిపిస్తాను,
నిన్ను చూస్తే మస్తు అనిపిస్తుంది,
నన్ను చూస్తే ఇది మస్తు అనిపిస్తుందా? మస్తు అంటే
మంచిగా అనిపిస్తుందట మంచిగా.
మంచిగా అనిపిస్తుంది. ఇక
ఇంకొకసారి అట్లా మాట్లాడినావు అనుకో, శంప వెనుకలు దర్శనం అనుకో, శివలకెళ్ళి ఉత్సవోసుకోవాలి అనుకుంటున్నావు.
ఆ
ఈ ఎండాకాలం తినే కిందికి వెళ్ళి అతను ఇంకా చెవులకెళ్ళి కూడా వస్తుందా?
అట్లా మాట్లాడినావు అనుకో, నీ ఇంట్లో పని పని ఏకున్న మంచిదే, నీ ఇంట్లో ఉండకున్న మంచిదే. నన్ను చూస్తే నువ్వు ఏమనుకుంటావు? ఎట్లా కనబడతానా? నే అట్లాంటి ఇట్లాంటి ఆడదాని లెక్కన అనుకుంటున్నావా?
ఏ
ఆ
ఆ లేదు లేదు, దూరం ఉన్నాడు.
దూరం ఉండు.
ఓ లత
నీ
ఓ జత నా జత
లత లత
నా జత
నా జత
భీమాశరము కట్ట మీనా జాజు మగులాలి కురలిప్పి కూతున్న పిల్లో జాజు మగులాలి
భీమాచరము కట్ట మీద జాజిమగులాలి పురులిప్పి కూతున్న పిల్ల జాజిమగులాలి
కురలా మీనా మనసు వాడి జాజు మగులాలి నిన్ను చూడని నస్తి పిల్లో జాజు మగులాలి.
గులాబీన మనసు వాడి జాజిమగులాలి
నాలో నెట్టాడు నాన్న వాడు రాయడు చెప్పేది.
నిన్ను చూడనే నత్తి పిల్ల
జాజమగులాలి
ఈ అల్లుకున్న గొల్లవాడ జాజిమ గులాలి, అల్లు కాదు ఎల్లిపోరో జాజిమ గులాలి.
అల్లుకున్న కొల్లవాడ జాజమగులాలి అల్లుగాదు ఎల్లి పోరో జాజమగులాలి.
కొరకొర మీ సాలు ఉన్నా కొంటే గొల్లోని కొంటే గొల్లోని కోరింది కొని తెస్తా సత్తాలున్నోని దమ్ములున్నోని.
కొరకర మీసాలున్న కొంటే కొల్లోనినే కొంటే కొల్లోనినే కోరింది కొని తెస్తా సత్తాలు నోనినే తమ్ములు నోనినే.
తాడాయన
పోరా పోరా ఓరి పోకిరి పోడా పోకిరి పోడా, మా వాళ్ళు చూస్తారు మక్కులు ఇరగదంటారు, నీ బొక్కలు ఇరగదంటారురా.
గట్టంటారు.
పోరా పోరా ఓరి పోకిరి పోరా పోకిరి పో మా వాళ్ళు చూస్తే మక్కులు ఇరగదంటారు, నా పక్కలు ఇరగ కొడతారు.
ఆ పోరా పోరా ఓరి పోకిరి పోడా పోకిరి పోడా, మా వాళ్ళు చూస్తారు మక్కులు ఇరగదంటారు, నీ బొక్కలు ఇరగదంటారురా.
పోరా పోరా ఓరి పోకిరి పోరా పోగిరి పోడా మా వాళ్ళు చూస్తే నీ మక్కలు ఇరగదంటారు, నీ బొక్కలు ఇరగదంటారు.
నువ్వు సై అంటే చాలు నాకు పిల్లో జాజి మగులాలి, నీ వల్ల నొప్పించుకుంటా జాజి మగులత.
సయ్యంటే చాలు నాకు పిల్ల దాజుమకులాలి, నీ వల్లను మెప్పించుకుంటా దాజుమకులాలి.
మా వాళ్ళు మంచోళ్ళు కాదు జాజుమగులాలి, నీ మైల పూల తీసి పంపుతారో జాజుమగులాలి.
మా వాళ్ళు మంచోళ్ళు కాదు దాజుమకులాలి, నీ మైల పోలు తీసి పంపుతారు దాజుమకులాలి.
నీ అన్న ఎదిరించే దమ్ములున్నోనినే సత్తాలున్నోనినే, నీకా సైగా మనగాన్ని నీకే సరిజోడునే, నీకే సరిజోడునే.
నీ అన్న నదిరించే తమ్ములు నోనినే దత్తాలు నోరినే, నీకసైగా మనగాన్ని నీకే సరితోడునే, నీకే సరితోడునే.
అబ్బా అరే పాడు
నువ్వు అంతలేసి మాటలకు వద్దో ఈ పిలగా, హద్దద్దో ఈ పిలగా, కొంటె పనులు మానేసి ఎల్లవో ఈ పిలగా, ఇంటికి ఎల్లవో ఈ పిలగా.
దగ్గర అంటలేనండి.
అందరి మాటలు వద్దో ఈ పిలగా, అందద్దో ఈ పిలగా, పంట పనులు మానేసి ఎల్లవో ఈ పిలగా, ఎల్లవో ఈ పిలగా.
నా మాట నువ్వు వింటే పిల్లో జాజి మగులాలి, మా ఇంటికి మారాని చేస్తా జాజి మగులాలి. లత నా మాట వింటే నీ ఇంటికి రాని చేస్తా.
నా మాట నువ్వు వింటే పిల్ల దాజమగులాలి, మా ఇంటి మారాని చేస్తా దాజమగులాలి.
నేను ఇన్నా
నా మాట నువ్వు వింటే పిల్లో జాజి మగులాలి, మా ఇంటి మారాని చేస్తా జాజి
నా మాట నువ్వు వింటే పిల్ల దాజమగులాలి, మా ఇంటికి మారాని చేస్తా దాజమగులాలి.
ననగన్నా వయ్యని
ఎరడిసి జాజిమగులాలి, నీ ఎంట నేనెట్లా వస్తురో జాజిమగులాలి.
ననగన్నా మర్యాద జాజమగులాలి, నీ ఎంట నేనెట్లా వత్తురో దాజమగులాలి.
నీ మీద మనసు పడ్డ నిన్నే మనం ఆడుతా, నిన్నే మనం ఆడుతా, సావైన బతుకైనా నీతోటే గడుపుతా,
నీ మీద మనసు పడ్డ నిన్నే మనం ఆడుతా, నిన్నే మనం ఆడుతా, సావైనా బతుకైనా నీతోనే గడుపుతా, నీతోనే కలుపుతా.
ఆ నీ మాట నచ్చినరా నిన్నే మెచ్చినరా, నిన్నే మెచ్చినరా, నీతోటి కలకాలం కలిసే ఉంటాను రా, కలిసే ఉంటాను రా.
నీ మాట నచ్చినరా నిన్నే మెచ్చినరా, నిన్నే మెచ్చినరా, నీతోటి కలకాలం కలిసే ఉంటాను రో, కలిసే ఉంటాను రో.
ఆ ముచ్చాల పందిరి కింద జాజుమగులాలి.
అయ్యా
మనిద్దరం ఒక్కటైదామే జాజు మగులాలి.
ముత్యాల పందిరి కింద దాజమగులాలి, మనమిద్దరం ఒక్కటైదామే దాజమగులాలి.
లత
దాశలతాదేవి అటువంటి రాజు మరి భువనసేన రాజు.
ఏనాడు మాత్రం రమ్మని విగ్గు మొగ్గులాడదాంటే దాసులతాదేవి కళ్ళ చూసి ఏమంటానమ్మా,
దా, నువ్వే కావాలి. దా,
దా జే.
మనసులుంటే మార్గాలు ఎన్ని ఉంటాయి.
అటు జరుగు, అటు పో,
ఇసొంటి ఇసొంటి
నీ మీద నాకు ఇష్టం ఉన్నది,
అటు జరుగు,
చీరలు ఎన్నో తెత్తా నా మాట ఇంటే.
నా మాట వింటే మారాణి చేస్తా,
ఇసొ ఇసొంటి చీరలు తెత్తా,
వెనక జరుగు, అటు జరుగు,
బొచ్చడు సీరలు తెస్తా, ఎన్నో తెస్తా.
ఎన్నో తెత్తా.
ఇట్రా
ఒక్కరికి చెప్పత్తలేదు.
నా మాట నువ్వు వింటే
అట్రా.
సొమ్ములంటావు
రాజ్యానికి రాణ్య చేస్తాడు.
మా ఇంటికి మారాణి చేస్తా అని చెప్పిన.
నేను నీకు కావాలి కదా, ఫుల్ లైకా డీప్గా.
కావాలి ఫుల్లు డీప్గా
ఎంత
బాబా
గింత
ముందడికా వెనకక?
ఎక్క ఎటెక్క ముందుకు ఎక్కువ ఉన్నది, వెనక ఎక్కువ ఉన్నది,
ఎటు ఎక్కువ ఉన్నది? ముందే
అంతలా అయితే కాలపల్లి నమ్మి
ముందుకు ఎక్కువ ఉన్నది, ముందరికేనా?
ముందడికే అనుకో.
అంత అంత ఇష్టమా నేనంటే?
అంత ఇష్టమే. అవసరం కూడా పొద్దుగాలే కాలపల్లి అమ్మాయి నీకు తెచ్చి పెడతా.
ఏంది కాలపల్లి అమ్మి తెస్తావు?
కాలో పెళ్ళా? ఏ నీ అవ్వమిండేందా కాలో పెళ్ళి?
ఏ రెండు అయ్యేదాకా మనది, రెండు అయిందంటే వాళ్ళూరు వాళ్ళకి ఇచ్చి మన ఇంటికి మనం పోతాం. మనం ఉన్న సేపు మనదే.
అంతేనా?
అవునమ్మా, నచ్చినవు
సరే, నేను నీకు నచ్చిన కదా, మరి నేను నేనంటే నీకు నచ్చిన, మరి నువ్వు నాకు నచ్చద్దా?
నేను అడుగు, నువ్వే ఆయన మీరు నేనంటే నీకు
అడుగు. మరి నీకే నేనంటే నీకు ఇష్టం లేదా?
నువ్వంటనా? నువ్వంటే నాకు
బా నాకు
మనసులుంటే మార్గాలు ఎన్ని ఉంటాయి చెప్పు. నీ మనసులో ఉంచుకున్నది ముచ్చట చెప్పు.
గది.
నువ్వంటే నాకు గింతే ఇష్టం,
అయ్యో.
నేను గింత ఎక్కడ, నువ్వు గింత ఎక్కడ?
నేను గింత నువ్వు గింతే అంటివి.
గింతే అంటివి.
గింతే ఇష్టం నువ్వంటే.
మరి పొలగానికి ఏం తక్కువ ఉన్నది?
అయినా అయింది ఆఖరి చాలు, కాంది కంపడు ఎందుకు?
గింత అంటే ఎట్లా? ఎందుకంట
ఆ పొలగానికి ఏం తక్కువ ఉన్నదని గంత చూపెడతాను.
అయింది ఆఖరి చాలు, కాంది కంపడద్దు. అయినా సరే.
అంతేనంటావా?
అవును.
అయ్యా సరే, నువ్వు నువ్వు కూడా నాకు నచ్చినవు, నేను నీకు నచ్చినన్నప్పుడు నువ్వు కూడా నాకు నచ్చినవు.
ఏ
అప్పుడు దాసి లత ఏమనుకున్నది, ఇక నా రొట్టె పోయి నేతిలా పడ్డదే అమ్మా,
అప్పుడు బ్రహ్మసేరాజు కళ్ళ చూసి
సంగడి చేస్తారు.
నేను పెట్టిన మందు కొట్టింది, ఇక నాకు వచ్చిన బా ఆ ఏం లేదు, ఇగో రాజుగుణం మంచిదో అని నేను నాకు నేను అనుకుంటాను.
ఏమో గులుగుతాను.
నేను పెట్టిన మరుగు మందు మస్తు మందు కొట్టింది. ఈ రాజుతోటి విగ్గు మొగ్గులు ఆడతా, రాజు నా వశం చేసుకున్నదాన్ని కావాలి. ఓ రాజా, నేనంటే నీకు ఇష్టం అంటున్నావయ్యో అయ్యో.